మన మిరప పంట వచ్చేసి ఈ విధమైన దశలో అయితే ఉంది. చూడండి ఎంత ఎక్సలెంట్గా గ్రీనిష్గా ఎలాంటి ముడత నల్లి దోమ సమస్య లేకుండా ఎంత ఎక్సలెంట్గా ఉందో చూడండి. ఈ స్పెక్టర్ అనే మందు మనం స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇప్పుడు దీంట్లో మనము తర్వాత దోమకి నల్లికి సంబంధించి మళ్ళీ స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాము. మన స్పెక్టర్ మందు స్ప్రే చేసి పది రోజులు అయిందనమాట. ఈ విధంగా ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు మనకు కొంచెం పండాకు లాంటి సమస్యలు, తెగుళ్ళ సమస్యలు వస్తున్నాయి కాబట్టి తెగుళ్ళకు సంబంధించింది, దోమకి నల్లికి సంబంధించిన మందులు స్ప్రేయింగ్ చేస్తున్నాను. వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి, పూర్తి విషయం అనేది అర్థమవుతుంది. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసిందంటే మన మిరప పంటలో ఇప్పుడు మనము దీంట్లో వచ్చేసి ఇప్పుడు ఐదో స్ప్రేగా మందులు స్ప్రే చేయడానికి అయితే వచ్చామండి. అయితే గత స్ప్రే మనకి యాక్చువల్గా ఇది చూసుకుంటే కనుక మీకు ఆరో స్ప్రేగా పెడతాను. నేను స్ప్రే చేసి అయితే దీంట్లో ఆరో స్ప్రే అనమాట. ఎందుకంటే ఫస్ట్ స్ప్రే ఒకటి స్కిప్ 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 అయింది కాబట్టి మీకు ఆరో స్ప్రేగా చెప్తాను. యాక్చువల్గా మనం స్ప్రే చేస్తున్నది ఇప్పుడు ఇది ఐదో స్ప్రే అనమాట. అయితే మన మన మిరప పంటలో గత స్ప్రే చూసుకుంటే కనుక మనకు బిఎన్ క్రాప్ సైన్స్లో స్పెక్టర్ అనే మందును స్ప్రే చేయడం అయితే జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్ప్రే చేసిన మందు వచ్చేసింది నగాటా సాఫ్ స్ప్రే చేసాం. ఆ తర్వాత మనం గ్రాండెక్స్ మనకు అసిమెన్ కాంబినేషన్ స్ప్రే చేసాం. ఆ తర్వాత మూడో స్ప్రేగా ఏం చేసాం మనము, ఇది వచ్చేసి మనకు ఈ పెగాసస్ మ్యాక్స్ అవతార్ కాంబినేషన్లో తర్వాత స్ప్రే చేసాము. ఆ తర్వాత మనం ఈ స్పెక్టర్ అనే మందుని స్ప్రే చేయడం జరిగింది. ఈ విధంగా కంటిన్యూస్గా మనం స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాము. నాలుగు స్ప్రేలు చేసాము. ఇప్పుడు స్ప్రే చేసే వచ్చేసి నేను ఐదో స్ప్రే కదా చేస్తా ఉన్నాను అనమాట. అయితే మనం గత వారం దీంట్లో చూసుకుంటే కనుక ఈ స్పెక్టర్ అనే మందు స్ప్రే చేసి పది రోజులైంది. ఆ మందు స్ప్రే చేసిన తర్వాత అంత హెవీ ముడత అనేది కూడా పూర్తిగా క్లియర్ అవడం అయితే జరిగిందనమాట. ఆకులనే మనకు చూడండి, ఈ మందు మనకు స్పెక్టర్ అనే మందు స్ప్రే చేసిన తర్వాత ఎంత నీట్గా ఎలా వచ్చిందో ఒకసారి మీకు పంట పొలం కూడా చూపిస్తాను. అయితే ఇప్పుడు మ్యాక్సిమం ఇప్పుడు చూసుకుంటే కనుక నేను మన మిరప పంటలో ఇప్పుడు స్పెక్టర్ మందు స్ప్రే చేసి పది రోజులు అయింది కాబట్టి మళ్ళీ మనం స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాం. దోమకి నల్లికి త్రిప్స్ సంబంధించింది, తెగులకు సంబంధించింది, ఒక న్యూట్రియన్స్ కలిపి కాంబినేషన్లో స్ప్రేయింగ్ చేస్తాను. వాటి గురించి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ తెలియజేస్తాను. అదేవిధంగా మనకు ఈ పంట పొలం కూడా చూపిస్తాను. చూపించిన తర్వాత నేను స్ప్రే చేసే మందు గురించి పూర్తి ఎక్స్ప్లెనేషన్ మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం దోమకి నల్లికి సంబంధించి బెస్ట్ కాంబినేషన్ మందులో స్ప్రేయింగ్ చేస్తున్నాను. అయితే మీరు కనుక ఖచ్చితంగా మీ మిరప పంటలో ఖచ్చితంగా మొక్క మంచి సైడ్ బ్రాంచెస్ బుట్టాకారంలో రావాలని చెప్పి అనుకుంటే కనుక గ్రాండెక్స్ అనే మందుని ఖచ్చితంగా వాడుకోండి. అది స్ప్రే చేయడం వల్ల మీకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వస్తాయి. అయితే మన మిరప పంటలు చూసుకుంటే కనుక మనకు నేను బెనివే అయితే మనం మందునైతే స్ప్రేయింగ్ అయితే చేయలేదు. ఎందుకోసం అంటే రైతులు చాలా వరకు బెనివే మందుని స్కిప్ చేసుకోవడమే చాలా వరకు బెటర్. బెనివే మందు స్ప్రే చేయడం వల్ల కూడా చాలా వరకు ముడతలు వైరస్లు అనేవి ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా నా సజెషన్ అయితే రైతులకి బెనివే స్ప్రే చేయొద్దని అయితే చెప్తా ఉన్నాను. ఎందుకోసం అంటే మీరు బెనివేకి బదులుగా అంతకు ముందుగా గ్రాండెక్స్ అనే మందు కనుక వాడుకున్నారంటే ఖచ్చితంగా మొక్క సైడ్ బ్రాంచెస్ బుట్టాకారంలో ఎక్సలెంట్గా క్వాలిటీ రావడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. దానికి నిదర్శనంగా నేను ఫీల్డ్ వీడియోస్ కూడా మీకు రైతులు పెడతా ఉన్నాను. మన పొలం కూడా స్ప్రే చేసి దానికి రిజల్ట్ కూడా మీకు చూపించాను. కాబట్టి ఖచ్చితంగా బెనివే అయితే మీరు వాడదలుచుకుంటే ఖచ్చితంగా మేము వాడాలన్నా అని చెప్పి అనుకుంటే వాడుకోండి. నా ఒపీనియన్ అయితే వాడకపోవడం కూడా చాలా వరకు బెటర్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో. కాబట్టి ఖచ్చితంగా బెనివే మందుని అయితే ఖచ్చితంగా స్కిప్ చేసుకోవడమే చాలా వరకు బెటర్, వాడకపోవడమే నా ఒపీనియన్ అయితే బెటర్ అయితే చెప్తాను అనమాట. సరే మీరు వాడాలని చెప్పి అనుకుంటే వాడుకోండి. అయితే ఖచ్చితంగా బెనివే వాడాలని చెప్పి అనుకుంటే వాడాలని ఖచ్చితంగా ఏమి లేదు, వాడకుండా కూడా మనం పంటలు అయితే పండించుకోవచ్చు, దానివల్ల ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. కాబట్టి ఖచ్చితంగా మెడ మిరప పంటలు సైడ్ బ్రాంచ్ బాగా అనుకుంటే గ్రాండెక్స్ అనే మందు ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది, ఖచ్చితంగా వాడుకోండి. గ్రాండెక్స్ అనే మందు వాడుకున్న తర్వాత ఏ మందు స్ప్రే చేయాలని చెప్పి కూడా చాలా మంది అడుగుతున్నారు. గ్రాండెక్స్ అనే మందును ఖచ్చితంగా వాడుకున్న తర్వాత మీరు ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ దాంతోపాటు ఒక న్యూట్రియన్స్ కాంబినేషన్లో ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. గ్రాండెక్స్ అనే మందు స్ప్రే చేసిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత S L R five five nutrients కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా తర్వాత డోస్ వచ్చేసి స్పెక్టర్ అనే మందు స్ప్రే చేసుకోండి. ఈ స్పెక్టర్ మందు తర్వాత డోస్ ఎందుకు స్ప్రే చేసుకోవాలి? ఖచ్చితంగా మనము ఆ వచ్చిన గ్రాండెక్స్తో వచ్చిన బుట్టాకారంలో వచ్చిన మొక్కని అదే విధంగా ముందుకు తీసుకోవాలని చెప్పి అనుకుంటే కనుక ఖచ్చితంగా స్పెక్టర్ అనే మందు స్ప్రే చేసుకోవాలి. ఈ స్పెక్టర్ అనే మందు మీరు ఖచ్చితంగా మిరప పంట ఇరవై రోజుల దశ దాటిన తర్వాత మ్యాక్సిమం ముప్పై రోజుల దాటి ఇరవై రోజుల తర్వాత మనకు గ్రాండెక్స్ అనేది స్ప్రే చేసుకోండి. ముప్పై రోజుల దశ దాటిన తర్వాత నుంచి పంట కాలంలో ఎప్పుడైనా సరే మీరు ఈ స్పెక్టర్ అనే మందును ఖచ్చితంగా వాడుకోండి. మీ మిరప పంట ముప్పై రోజుల దశ దాటిన దాంట్లో కనుక ఖచ్చితంగా స్పెక్టర్ అనే మందును వాడుకోండి. ఎంత హెవీ ముడత ఉన్నా, పై ముడత, కింది ముడత, త్రిప్స్, మైట్స్, తెల్లదోమ, ఎంత గజ్జి ముడత ఉన్నా కూడా పూర్తిగా క్లియర్ అయ్యి మొక్క మంచి గ్రీనిష్గా లేతగా ఆకులు రావాలని చెప్పి అనుకుంటే కనుక ఖచ్చితంగా బిఎన్ క్రాప్ సైన్స్లో స్పెక్టర్ అనే మందును వాడుకోండి. ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. దీంట్లో ఎలాంటి మందులు కాంబినేషన్ అవసరం లేదు, ఓన్లీ న్యూట్రియన్స్ మాత్రమే కలిపి స్ప్రే చేసుకోవచ్చు చాలు. ఎంత హెవీ ముడత ఉన్నా కూడా పై ముడత, కింది ముడత రెండు కూడా క్లియర్ అవడానికి ఒక బెస్ట్ మందు మన స్పెక్టర్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. దాని యొక్క రిజల్ట్స్ వీడియో కూడా ఉన్నాయి, ఒక వీడియో పెట్టాను కావాలని చూడండి. ఒకవేళ ఈ వీడియో తర్వాత ఏం రావచ్చు, లేకపోతే ఆ వీడియోని ముందుకు రావచ్చు. కాబట్టి అంత ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. అదే అదే నిదర్శనంగా మనం స్పెక్టర్ స్ప్రే చేసి మనకు ఇప్పుడు చూడండి మన పంట కూడా ఏ విధంగా ఉంది, ఈ విధంగా ఉంది. మీకు పంట కూడా ఒకసారి నేను పూర్తిగా క్లియర్గా చూపిస్తాను. పూత ఖాత అనేది బాగా వచ్చింది, ముడత అనేది పూర్తిగా క్లియర్ అయింది స్పెక్టర్ స్ప్రే చేయడం వల్ల. కాబట్టి ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ కాస్ట్ దీని డోస్ అయితే ఉంటుంది. ఈ స్పెక్టర్ మందును వాడుకుంటే కనుక ఖచ్చితంగా హెవీ ఉన్న ముడత ఉన్న కూడా పూర్తిగా క్లియర్ అయ్యి మంచిగా మొక్క గ్రీనిష్గా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ స్పెక్టర్ మందు స్ప్రే చేసిన తర్వాత కల మళ్ళీ పది రోజులకి ఇప్పుడు దోమకి నల్లికి సంబంధించి మందులు స్ప్రే చేస్తాను. అవి ఏంటో కూడా మీకు చెప్తాను, ఖచ్చితంగా వీడియో చివరి దాకా చూడండి. అదేవిధంగా మన పంట పొలం కూడా చూపిస్తాను, మన స్ప్రే చేసే మందుల గురించి కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. కాబట్టి ఈ స్పెక్టర్ మందులు వాడుకోవడం వల్ల ఇంత మంచి ఫలితాలు అయితే ఉంటాయి. నేను చెప్పే మందులు ఏవైనా సరే నేను స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ చూసిన తర్వాతనే మీకు పక్కాగా చెప్తాను ఏ మందైనా సరే. కాబట్టి అదేవిధంగా ఇప్పుడు ఎక్కువ శాతం వైరస్ సమస్య ఉందని కూడా రైతులు అడుగుతున్నారు. వైరస్ సమస్యకు చూసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు బిఎన్ క్రాప్ సైన్స్లోనే వైపర్ అని చెప్పి కూడా ఒక మందు అయితే ఉంది, కొత్త మందు. అదైతే కనుక ఖచ్చితంగా దాంట్లో ఒక పౌడర్ ఫార్ములేషన్, ఒక లిక్విడ్ ఫార్ములేషన్ వస్తుంది. ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. వైపర్ అనేది మనకు ఆ మొక్క యొక్క వైరస్ని తట్టుకునే రెసిడెన్స్ పవర్ని మొక్కకు కల్పించడానికి ఒక బెస్ట్ మందుగా మనకు వైపర్ అనేది బాగుంటుంది. ఖచ్చితంగా దాన్ని కూడా మీకు చెప్తాను నేను. అది కూడా రీసెంట్గా లాంచ్ అవుతుంది, వస్తుంది. వచ్చినప్పుడు కూడా దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియస్తాను. కాబట్టి వైరస్ సంబంధించి ఇప్పుడు వైరస్ గురించి కూడా చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా వైరస్ నివారణకు అయితే కనుక వైపర్ అనేది ఒక ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. చాలా మంచి ఫలితాలకు అవకాశం ఉంటుంది. అక్కడికక్కడే మనకు వైరస్ని ఆపివేయడానికి ఈ వైపర్ అనేది చాలా బాగా దోహదపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని కూడా వైరస్ ఉన్న పంటలో కనుక వాడుకుంటే కూడా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. దాని గురించి నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడు మనం మిరప పంట అయితే ఈ విధమైన దశలో అయితే ఉంది. ఖచ్చితంగా మనం చెప్పే మందుల యొక్క రిజల్ట్స్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. మీరు వాడితే దానికి మీకు ఖచ్చితంగా ఆ విషయం అనేది, ఆ రిజల్ట్ అనేది మీకు ఖచ్చితంగా కళ్ళ కన్నట్లు మీకు కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మన మిరప పంట మీకు చూపిస్తాను, నేను స్ప్రే చేసే మందుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను రండి.
ఇదే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము పంట పొలం చూసుకుంటే కనుక దీంట్లో మనము స్పెక్టర్ అనే మందు స్ప్రే చేసి కరెక్ట్గా మనకు పది రోజులు రెండు వారాలు కావస్తూ ఉంది, పన్నెండు రోజులు అయితే కావస్తుంది అనమాట. అయితే దీంట్లో మనం ఎలాంటి మందులు స్ప్రే చేయలేదు, డైలీ వర్షాలు కురవడంతో మందులు అయితే మనం స్ప్రేయింగ్ అయితే చేయలేదు అనమాట. ఇప్పుడు దీంట్లో స్ప్రేయింగ్ చేయడానికి అయితే వచ్చాము. దోమకి నల్లికి సంబంధించింది, తెగుళ్ళకు సంబంధించింది. ఎందుకంటే అక్కడక్కడ చూడండి మనకి ఈ విధంగా మనకు పండాకు తెగులు లాంటి సమస్యలు వస్తున్నాయి. అదేవిధంగా కొమ్మెండు, కొమ్మకుళ్ళు, ఈ విధంగా బూడి తెగులు లాంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే డైలీ వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి ఇలాంటి సమస్య వస్తుందని చెప్పి ఇప్పుడు మనం దోమకి నల్లకి సంబంధించింది, అదేవిధంగా మనకు ఈ త్రిప్స్ మైట్స్కి, పండాకు తెగులకి, కొమ్మకుళ్ళకి, న్యూట్రియంట్ డెఫిషియన్సీ, పూత శాతం కూడా ఎక్కువ ఉంది కాబట్టి పూత రాలకున్నట్టు ఉండడానికి కూడా స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నామన్నమాట. కరెక్ట్గా మనం స్పెక్టర్ స్ప్రే చేసే దీంట్లో పది రో పన్నెండు రోజులు అయితే కావస్తుంది. మన పంట అయితే ఈ విధంగా ఉందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు స్పెక్టర్ అనే మందు స్ప్రే చేసుకుంటే కనుక ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఎంత నీట్గా ఉంది చూడండి ఒకసారి ఆకు, ఎంత గ్రీనిష్గా ఎంత ఎక్సలెంట్గా వచ్చింది చూడండి ఒకసారి మనకు. కాబట్టి ఇంత ఎక్సలెంట్గా మనం పంట రావాలని చెప్పి అనుకుంటే కనుక ఖచ్చితంగా మనం చెప్పిన మందులు స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉందన్నమాట. చాలామంది రైతులు స్పెక్టర్ ఎప్పుడు స్ప్రే చేసుకోవాలి, గ్రాండెక్స్ అనే మందు ఎప్పుడు స్ప్రే చేసుకోవాలని చెప్పి కూడా అడుగుతూ ఉన్నారు. అయితే మీరు గ్రాండెక్స్ స్ప్రే చేసిన తర్వాత ఖచ్చితంగా ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ దాంతోపాటు మ్యాక్స్ కాంబినేషన్లో స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. బెనీవే అయితే నా ఒపీనియన్ అయితే బెనీవే అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్లో స్కిప్ చేయడమే చాలా బెటర్. ఎందుకంటే బెనీవే అంత పర్ఫెక్ట్గా వర్కౌట్ లేదు కాబట్టి ఖచ్చితంగా బెనీవే అనే మందుని మీరు స్కిప్ చేసుకోవడమే చాలా వరకు బెటర్ అయితే నేనైతే చెప్తానండి. ఖచ్చితంగా మీరు గ్రాండెక్స్ స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి అనమాట. గ్రాండెక్స్ స్ప్రే చేసుకుంటే మీరు ఆటోమేటిక్గా సైడ్ బ్రాంచెస్ కానీ గ్రోత్ కానీ మొక్క బుట్ట ఆకారంలో చాలా ఎక్సలెంట్గా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు బెనీవే అనే మందుని స్ప్రే చేసుకోవాల్సిన అవసరం లేదు గ్రాండెక్స్ అనే మందుని స్ప్రే చేసుకోవడం వల్ల. కాబట్టి గ్రాండెక్స్ ఎక్కువ ముడుతుంటే దాంట్లో అగాస్ కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకోండి. ఆ తర్వాత గ్రాండెక్స్ స్ప్రే చేసిన తర్వాత మీరు నాలుగో స్ప్రే ఏం చేస్తారంటే ఎస్ఎల్ఆర్ ఫైవ్ టీ ఫైవ్ను దాంతోపాటు మ్యాక్స్ విఏ మ్యాక్స్ కానీ అలాంటి కాంబినేషన్లో కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. అది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఏం చేస్తారంటే ఈ స్పెక్టర్ అనే మందు స్ప్రే చేసుకోండి. స్పెక్టర్ అనే మందు స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఈ విధంగా నేను డిసైడ్ స్ప్రే చేశాను కదా, ఈ విధంగా డిసైడ్ లాంటి కాంబినేషన్లో మళ్ళీ స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. కాబట్టి ఈ విధంగా కంటిన్యూస్గా మీరు స్ప్రేయింగ్ చేసుకుంటూ వస్తే కనుక ఖచ్చితంగా మనము అన్ని రకాల సమస్యలను సమర్థవంతంగా నివారించుకోవడానికి బెస్ట్గా ఉపయోగపడడానికి అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా రైతులు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు మనం మొక్క అనేది ఈ విధంగా ఇంత మెత్తదనం ఉంది, ఈ పూత ఉంది కాబట్టి అదేవిధంగా మనకు వర్షాలను డైలీ కురుస్తున్నాయి కాబట్టి తెగులకు సంబంధించింది, అదేవిధంగా దోమ కూడా అటాక్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. మొక్క కూడా చూడ మనకి ఎంత మెత్తదనం వచ్చింది కాబట్టి మనకు ఈ దోమ కూడా అటాక్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పేసి మనము ఈ దోమకు సంబంధించింది మనం ఇప్పుడు ఈ దోమకు సంబంధించింది, త్రిప్స్ సంబంధించింది, అదేవిధంగా మనకు ఈ పండాకు తెగుళ్ళ ఇలాంటి వాటిని నివారించడానికి బెస్ట్ మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నామన్నమాట. మనకి ఈ విధంగా అయితే ఉంది. ఇప్పుడు పంట అయితే చూసుకుంటే కనుక వైరస్ సంబంధించిన ఒక మందు అయితే చెప్తాను మీకు. వైరస్ సంబంధించిన తర్వాత కాంబినేషన్లో స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా స్ప్రే చేసుకుంటే కనుక ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఒకసారి నేను స్ప్రే చేసే మందుల గురించి పూర్తి ఎక్స్ప్లెనేషన్ అయితే తెలియజేస్తారండి. ఇప్పుడు దీంట్లో మనం స్ప్రే చేస్తున్న మందుల గురించి. కాబట్టి మనం స్ప్రే చేసిన మందు యొక్క రిజల్ట్ అయితే ఈ విధంగా చూడండి. క్వాలిటీ అనేది ఎక్సలెంట్గా ఉంది, ఎక్కడ కూడా మనకు లేనట్టుగా చాలా మంచిగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా మనం పంట రావాలని చూసి అనుకుంటే మనం చెప్పే మందులు స్ప్రే చేసుకుంటే ఇంత ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటాయన్నమాట. ఒకసారి నేను స్ప్రే చేసిన మందుల గురించి పూర్తి ఎక్స్ప్లెనేషన్ అయితే తెలియజేస్తారండి.
ఇవే ఫ్రెండ్స్ ఇప్పుడు మనము స్ప్రే చేస్తున్న మందులు చూసుకుంటే కనుక వీటి గురించి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తాను చూడండి. మనం మాక్సిమం ఇది ఆరో స్ప్రేగా చేస్తున్నాం. అయితే యాక్చువల్గా అయితే మన ఐదో స్ప్రే అనమాట. ఒక స్ప్రే ఫస్ట్ స్కిప్ అని చెప్పి స్కిప్ అని చెప్పి మనం ఆరో స్ప్రే చేస్తున్నాము. స్పెక్టర్ స్ప్రే చేసిన తర్వాత మనం ఎలాంటి మందులు దోమ నల్లికి సంబంధించిన మందులు మనం స్ప్రే చేయలేదు, పది రోజులు అయింది కాబట్టి వర్షాలు డైలీ కురుస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు మనం స్ప్రేయింగ్ చేయడానికి వచ్చాం. అయితే కొంచెం మబ్బులుగా ఉంది, వీటి గురించి త్వర త్వరగా ఎక్స్ప్లెనేషన్ చేస్తాను, అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అయితే ఇది వచ్చేసి మనకు డిసైడ్ అనమాట. ఇది ఒకటి మనకు ఇటాఫెన్ ప్లస్ పెట్ ప్లస్ డైఫెన్ రెండు రెండింటి కాంబినేషన్లో ఉంటుంది మనకు. ఇది వచ్చేసి మనకు తెల్లదోమ పైన చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. అదే మనకి ఎర్రనల్లి పైన కూడా చాలా సమర్థవంతంగా పనిచేయడానికి బెస్ట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎకరానికి రెండు వందల యాభై నుంచి మనకు
ఐదు వందల గ్రాముల దాకా వాడుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే నేను ఒక కేజీ తీసుకున్నాను మనకు నాలుగు ఎకరాలకు గాను. దీంట్లో ఎటాఫెన్ప్రాక్స్ అనేది ఏంటంటే మనకు మైట్స్కి బాగా పనిచేస్తుంది. మనకు ఈ నల్లి త్రిప్స్ పైన చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. డైఫెన్థ్రోన్ మనకు తెల్లదోమ పైన చాలా సమర్థవంతంగా పనిచేయడానికి చాలా బెస్ట్ మందుగా మనం చెప్పుకోవచ్చు. మనం డిసైడ్ అయితే చూసుకుంటే కనుక ఇది మనకు చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. కాబట్టి దీన్ని మనకు తెల్లదోమకి, నల్లికి, త్రిప్స్కి సంబంధించి చూసుకుంటే కనుక డిసైడ్ అనేది వాడుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మొక్క మంచి మెత్తన అవడానికి, క్వాలిటీ రావడానికి కూడా బాగా దోహదపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ డిసైన్ అయితే వాడుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఈ విధంగా మనము కొంచెం కంటిన్యూషన్గా దోమకి నల్లికి సంబంధించిన మందులు ఇప్పుడు స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం ఎక్కువ శాతం దోమ నల్లి త్రిప్స్ సమస్యలు కూడా విపరీతంగా ఉన్న సంవత్సరం కాబట్టి ఖచ్చితంగా మంచి మందులు మనం కొంచెం డోసుల వైజ్గా వేస్తూ వెళ్ళుకుంటే కనుక ఈ వైరస్ వ్యాప్తిని కూడా అరికట్టడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది మనకు డిసైడ్ అనేది మనకు వైరస్ వ్యాప్తిని కూడా అరికట్టడానికి కూడా చాలా బాగా దోహదపడుతుంది కాబట్టి దీన్ని తీసుకోవడం జరిగింది. ఎటాఫెన్ప్రాక్స్ ప్లస్ డైఫెన్థ్రోన్ ఇది ఒక సిస్టమిక్ అంటే కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్గా పరిగణించవచ్చు అనమాట. తెల్లదోమ పైన, నల్లి పైన, త్రిప్స్ పైన చాలా సమర్థవంతంగా పనిచేయడానికి ఒక బెస్ట్, అంటే పై ముడత కింద ముడత రెండింటికి చాలా సమర్థవంతంగా పనిచేయడానికి ఒక బెస్ట్ మందుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. అదేవిధంగా దీంతో పాటు మనం చూసుకుంటే ఇప్పుడు వర్షాలు ఎక్కువ శాతం కురుస్తున్నాయి కాబట్టి మనకు కొమ్మెండు, బుడి తెగులు, పండగ లాంటి సమస్యలు వస్తూ ఉన్నాయి. అందుకోసం మనం ఏం చేసామంటే దీంట్లో కస్టడీ అది ఆ కస్టడీ తీసుకోవడం జరిగింది. దీంట్లో మనకు అజాక్స్ట్రోబిన్ దాంతోపాటు టెబికోనజోల్ రెండింటి కాంబినేషన్లో ఉంటుందన్నమాట. ఒక బెస్ట్ ఫంగిసైడ్ మనకు మిడ్ మీడియం కాస్ట్లో మీడియం కాస్ట్లో ఒక బెస్ట్ ఫంగిసైడ్ మనం కస్టడీ అయితే చెప్పుకోవచ్చు అనమాట. బూడి తెగులకి, కొమ్మెండికి, కొమ్మ కుళ్ళుకి, అదేవిధంగా మనకు పండాకు తెగుల సమస్యకి, అన్ని రకాల తెగుళ్ళ సమస్యలకి ఒక బెస్ట్ ఫంగిసైడ్గా మనం చెప్పుకోవచ్చు అనమాట. అజాక్స్ట్రోబిన్ అనేది మనకు ఇది అమిస్టార్ టెక్నికల్, టెబికోనజోల్ అని చెప్పి ఉంటుంది అనమాట. ఈ రెండింటి కాంబినేషన్లో ఒక బెస్ట్ ఫంగిసైడ్గా మనం చెప్పుకోవచ్చు. సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ ఫంగిసైడ్ అనమాట. చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. అన్ని రకాల తెగుళ్ళని సమర్థవంతంగా నివారించడానికి ఒక బెస్ట్ ఫంగిసైడ్గా మనం ఈ కస్టడీ అయితే చెప్పుకోవచ్చు అనమాట. అదేవిధంగా దీంతో పాటు కాంబినేషన్లో మనము యాంటీబయాటిక్గా ఈ ప్లాంటోమైసిన్ ప్యాకెట్స్ అయితే వేస్తాం అనమాట. ఎకరానికి ఒక వంద గ్రాముల వరకు ఈ ప్లాంటోమైసిన్ అయితే వేసుకోవాలి. వీటి వల్ల మనకు చుక్క తెగులు ఆకులపైన చుక్కలు చుక్కలు వచ్చి మనకు తెగులు అటాక్ జరుగుతుంటాయి కాబట్టి అప్పుడు మనం ఈ ప్లాంటోమైసిన్ కూడా వీటితో పాటు తెగులు కాంబినేషన్లో వేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్లో ఈ ఫంగిసైడ్స్ అయితే వేస్తాను. అదేవిధంగా దీంతో పాటు కాంబినేషన్లో మనం ఈ వర్షాల వల్ల ఎక్కువ శాతం మనకు ఈ న్యూట్రియన్ డెఫిషియన్సీ కూడా చాలా శాతం ఎక్కువ శాతం వస్తున్నాయి. ఈ రసం పీల్చు కీటకాల వల్ల కూడా ఎక్కువ శాతం మనకు న్యూట్రియన్ డెఫిషియన్సీ అనేది వస్తూ ఉంటుందని చెప్పేసి మనము ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఈ అగ్రిప్రో అయితే వేస్తున్నాం అనమాట. ఇది ఒక బెస్ట్ ఫార్ములాగా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఫార్ములా ఫోర్ ఇది, ఫార్ములా సిక్స్ అనమాట ఇది. దీంట్లో మనకు ఏముంటాయంటే విటమిన్స్ ఉంటాయి, మనకు విటమిన్స్ ఉంటాయి, దాంతోపాటు మనకు అమైనో యాసిడ్స్ ఉంటాయి, దాంతోపాటు నత్రజని కంటెంట్ కూడా దీంట్లో ఉండడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి దీన్ని తీసుకుంది iron, manganese, zinc, copper, molybdenum, boron అని చెప్పేసి మనకు ఫార్ములా సిక్స్ రూపంలో ఉంటుంది. అదేవిధంగా మనకు దీంతో పాటు దీంట్లో చిలి మనకు చిలేటెడ్ రూపంలో ఇక్కడ చూడండి అమైనో యాసిడ్స్ ఉంటాయి, దాంతోపాటు ఫార్టేట్ విత్ నైట్రోజన్ కూడా ఉంటుందన్నమాట. కాబట్టి అన్ని రకాల మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి, దాంతోపాటు అమైనో యాసిడ్స్ ఉంటాయి, దాంతోపాటు నత్రజని కంటెంట్ కూడా దీంట్లో ఉండడం వల్ల మొక్క మంచి నలుపు రావడానికి, అదేవిధంగా మనకు ఈ న్యూట్రియన్ డెఫిషియన్సీ నివారించడానికి, అదేవిధంగా మనకు పూత కూడా ఇప్పుడు మన పొలంలో ఉంది కాబట్టి పూత కూడా రాల రాలకున్నట్టుగా మొక్క మంచి క్వాలిటీ రావడానికి చాలా బాగా దోహదపడుతుందని చేసి దీన్ని తీసుకోవడం జరిగింది. ఇది ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. ఈ అన్ని కాంబినేషన్లో మనం ఇప్పుడు మనము ఈ మన పొలంలో స్ప్రేయింగ్ అయితే చేస్తాము. ఇది దోమకి, నల్లికి, త్రిప్స్ సంబంధించింది. ఇది అన్ని రకాల తెగుళ్ళకి, పండాకు తెగుళ్ళకి, బూడి తెగుళ్ళకి, కొమ్మెండు, కొమ్మకుళ్ళు అన్ని రకాల తెగుళ్ళకి ఇది యాంటీబయాటిక్ దీంట్లో కాంబినేషన్లో ఇది న్యూట్రియన్ డెఫిషియన్సీ నివారించడానికి అగ్రిప్రో అనేది. ఈ అన్ని కాంబినేషన్లో మనం స్ప్రేయింగ్ అయితే చేస్తాము. ఇప్పుడు మన పొలంలో చూసుకుంటే కనుక ఇది మనం స్ప్రే చేస్తున్న మందులు. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా మనం చెప్పిన విధంగా కంటిన్యూస్గా స్ప్రే చేసుకుంటారండి, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంతే వీడియో అయితే. Thank you, thanks for watching.